కల్పవృక్షము భృంగిని వరుసలో నీ అష్టకంబు రాసి చదివిన వారికి ఇరులనిచ్చెదనెల్లకాల శ్రీ శ్రీ భ్రమరాంబిక భ్రమరాంబిక. శ్రీ భ్రమరాంబికాష్టకం సంపూర్ణం. ఏతత్ఫలం శ్రీ భ్రమరాంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. అంబికా విజయం తీసుకోండి అందరూ. రెండో అధ్యాయం.
వారికి అన్ని సౌఖ్యములు సమకూరు. సహస్రవదనుడు ఆదిశేషుడు షణ్ముఖుండవు కుమారుడు పంచవదనుడు శివునకుగాను చతుర్ముఖుడను తెలుపనుగా. కరుణ చెనాగు దోచినది సంగ్రహంబుగా కొన్ని లీలలను తెలుపు ధీమంతులు వినుడు. ఆ శక్తి సత్యరూపిణి జనన మరణములు
ధరించును లీలారూపిణి జన్మ కర్మములు చరిత్ర పఠన శ్రవణమున రూపధ్యానోపాసన చేత బ్రహ్మాదులనే ప్రోచినది. అనాది అనంతకాల చక్రం జగత్తంతయో జలార్ణవంపై శేషపాన్పుపై విష్ణువుగా ప్రవళింపగను విష్ణు నేత్రము మాయశక్తిని చేరగను. విష్ణుదేవుడు యోగ నిద్రలో పరవసత్వమునయుండగను. సృష్టి కాలము సమీపించగా శ్రీహరి నాభి కమలములో బ్రహ్మదేవుడు ఉద్భవించెయు ఎందుకు పుట్టి తినో నేను. మధుకైటంబులు వెడవిరిగా అనంతార్ణవము అనంతునీలో అనంతుగానే ఆయసురు భాసమానులై బ్రహ్మ పద్మము ఆక్రమిదేవినతో యుద్ధమాడుటకు మధుకైటంబులు యత్న యోగా నిద్ర మేల్కొనుట బహు కష్టంబు అతడు లేవగా.
శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రి ద్వితీయ దివసం గ్రామదేవత గునుపూడి గ్రామదేవత ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ వారికి ఈరోజు భక్తుల చేత కుంకుమార్చనలు, విశేష పూజలు జరిగాయి. అలాగే లలితా సహస్రనామ పారాయణ జరుగుతోంది. ఈరోజు అమ్మవారి అలంకారం బాలా త్రిపురసుందరీదేవి. సాయంత్రం కూడా భక్తజనంతో విశేష పూజలు అలంకారాలు ఉంటాయి. కాబట్టి యావన్మంది భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమాత్రే నమః.
అసురులిద్దరు.
బ్రహ్మను మింగుట దూచిరిగా. వెంటనే విష్ణువు శేషుని నుండి లతో యుద్ధముకు ప్రారంభించి యుద్ధము చేయ 5000 ఏండ్లు గడిచెనుగా. మహామాత యుద్ధముగాంచగ శ్రీహరికి సాధ్యమయ్యుండే. విష్ణువు నలిగి పోవుటగాంచి మాయ అర్జునుడు అగుపడెను. మధుకైటభులు మోహితులగుచు ముందాలోచన తెలియకనే నారాయణుని గాంచిన వలశాలి నిన్ను గాంచగా ప్రేమ కలిగెను వరమిచ్చెదము కోరుడని. నారాయణుడా నీ మాటల వినియు మందహాసమున ప్రసన్నుడై నేను కోరుదును వరము ఇవ్వుడని గంభీర వాక్కులు నుడి వెనుక. అన్నలారా ప్రళయములోన పితామహునితో సమానము.
శ్రీమాత్రే కట్టిన శ్రీరంగనాయకులు గారి భార్యామణి, శ్రీరంగనాయకులు గారి జ్ఞాపకార్థం వారి భార్యామణి ఉదయ సోమేశ్వర వరలక్ష్మి దంపతులు, వరలక్ష్మి గారు కుమార్తె అల్లుడు సహితంగా అమ్మవారి యొక్క ప్రాతకాల పూజార్థం సువర్ణ రజిత పాత్రల బహుకరణ.
అమ్మ కొంచెం పక్క ఉండరు.